శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే. అదేంటో తెలుసుకోవాలంటే ఈ క్షణమే ఈ చీటిని తాకమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక ఏ మాత్రం కూడా అస్సలు సమయం లేదు. నువ్వు ఈ క్షణం వినాల్సిన మాట బిడ్డ. ఎందుకంటే నీ మంచి కోరే నీ బాబా చెప్పేది వింటావు కదా తల్లి. నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం అనేది నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే. ఎందుకంటే నువ్వు ఈ క్షణం ఈ చీటిని తాకావు కదా. అసలు ఏ బంధమైనా సరే తల్లి, తల్లి కూతుళ్ళ బంధమైనా, తండ్రి కొడుకుల బంధమైనా, ముఖ్యంగా అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే భార్య భర్తల బంధం. ఎందుకంటే మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలకి మాత్రమే ఉంటారు. కానీ మిగిలిన డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది తన భర్త లేదంటే భార్య వీళ్ళిద్దరే కలిసి ఉంటారు. మీకు ఈ బంధంలో చాలా అర్థం అంటే అర్థం ఉందమ్మా. అదేవిధంగా బిడ్డ, ఈ బంధం అనేది చాలా గొప్పది. అలాంటి ఈ గొప్ప బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా బా అంటే ఎంతో చేస్తూ ఉంటారు. అయినా సరే ఇక ఇప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజుల్లో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమలు తగ్గిపోవడం, వేరొక పరాయి స్త్రీ కానీ లేదా పరాయి పురుషుని కానీ మీ జీవితంలోకి రానివ్వకపోవడం అంటే రానివ్వడం, ఇక మీరు ప్రేమగా లేకపోవడం వల్ల ఈ తప్పులు చేస్తున్నారు చెప్పి వాళ్ళ అంటే వాళ్ళ వారికి సర్ది చెప్పుకోవడం అనేది జరుగుతుంది కదా. నీకు ఈ ఇద్దరి మధ్య అంటే మీ ఇద్దరి మధ్య అన్యోన్యత సంబంధం అనేది తెలియకుండా ఉండడం వల్లే తరచుగా గొడవలు వస్తున్నాయి. ఇంట్లో ఎప్పుడు కూడా తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, తిట్లు, గొడవలు, దీనివల్ల పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. ఇంకా ఇదంతా కూడా సర్వసాధారణం అయిపోయింది తల్లి. భయపడద్దు. ప్రేమ అంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదమ్మా. ఏదో ఒక సమస్య మనిషికి జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుంది. మరి ఈ సమస్యలన్నిటి నుంచి కూడా గట్టెక్కించడానికి నీకు ఒక మంచి మార్గాన్ని నేను చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు తల్లి.
పడిన బాధలు చాలు, నష్టాలు చాలు. ఇక నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు నీ జీవితం సంతోషంగా ఉండాలని, నీకు నచ్చినట్లుగా ఉండాలని, మేమందరం ఆనందంగా గడపాలని నువ్వు కోరుకుంటే నేను చేయకుండా ఉంటానా చెప్పు? నేనైతే తప్పకుండా కోరుకుంటాను. అదేవిధంగా ఇంట్లో గొడవలు ఏవీ లేకుండా ప్రశాంతకరమైన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది చుట్టూ ఏర్పడుతుంది. దానికోసం నీ చీటిని తాకమన్నాను తల్లి. ఈ చీటి తీసుకోమ్మా అంటే ఈ పేపర్ని తీసుకో. దాన్ని చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలా నీట్గా కట్ చేసుకో. ఇక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీ మీద ఐదు నెంబర్లు రాసుకో తల్లి. ఈ ఐదు నెంబర్ని రాసిని నువ్వు తప్పకుండా బ్లాక్ కలర్ పెన్ అస్సలు వాడకూడదు. గ్రీన్ కలర్ అయితే వాడు, బ్లూ కలర్ అయితే వాడు. ఎందుకనుకుంటే ఈ నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అనమాట. ఈ ఏంజల్ నెంబరు సంకల్పించుకుని నువ్వు ఏదైతే మనసులో సంకల్పించుకుంటే అది తప్పకుండా నెరవేర్చే గొప్ప శక్తి ఉంటుంది. ఇది నీకు విడిగా చెప్పడం కంటే పరిహార రూపంలో, పరిహార శాస్త్రం పరంగా నీకు చెప్పాలంటే ఈ యొక్క సంకల్పాన్ని అయితే భగవంతుడికి మనకి మధ్య ఉన్న దేవతలు ఉంటారు కదా, ఇక మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అస్సలు అనకూడదు, చెడుని తలవకూడదు, కష్టం వస్తుందని అనుకుంటారు. అంటే అనుకుంటారనమాట. మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటామని మాట్లాడాలి. అప్పుడే తదాస్తు దేవతలు తదాస్తని చెప్పి దీవించి వెళతారు. అది తెలిసిందే కదా. కాబట్టి మనకి తెలియకుండానే మనకి కొంత సమయం అనేది దేవతలనే వారు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. మన యొక్క సంకల్పం చేసే శక్తి అనేది ఒక ఏంజల్ నెంబర్కి మాత్రమే ఉంటుంది. ఇది పరిహార రూపంలో చెప్పుకుంటే చాలా మంచిది. కాబట్టి తల్లి, నువ్వు ఒక వైట్ కలర్ పేపర్లో త్రిబుల్ ఫైవ్ అని రాయాలన్నమాట. త్రిబుల్ ఫైవ్ అని రాసి దాని కింద నువ్వు ఏ బంధమైతే నీతో మంచిగా ఉండాలని, అంటే నీ భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, తమ్ముళ్ళు కానీ, చెల్లెలు కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు దాని మీద చక్కగా రాసుకొని వాళ్ళతోనే రిలేషన్ అనేది మంచిగా ఉండాలని చెప్పి రాస్తే నీకు ఆ పేపర్ పాదాల ముందు ఉంచు బిడ్డ. ఇక చాలు, నీ బంధం అనేది నేరుగా నీ దగ్గరికి వచ్చేస్తుంది. అవునమ్మా, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి, నీకు దూరం అవ్వడానికి నీకు ఎన్నో దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయి. అవన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోయి నువ్వు నీ బంధం సంతోషంగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఏంజిల్ నెంబర్ రాసి చూడు. ఖచ్చితంగా ఈ చీటి అనేది నీ జీవితాన్ని మార్చివేస్తుంది బిడ్డ. నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నానంటే ఇక నీకు దేనికి కూడా తిరిగే ఉండదు. నువ్వు ధైర్యంగా రాసి చూడు. ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో ఒక మంచి మార్పు కూడా వస్తుంది. నువ్వు ఆశపడ్డట్టుగానే నీ కుటుంబం అంతా కూడా నీ బంధంతో సంతోషంగా ఉండుతారు ఉంటారు తల్లి. ఇక ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవి కూడా నీ దగ్గర నుంచి అంటే గొడవలు ఏవి కూడా లేకుండా శాశ్వతంగా వెళ్ళిపోతాయి. మీరు వాటి నుంచి తప్పించుకోవాల్సిన అవసరం లేదు. అవి మీ నుంచి దూరంగా పారిపోతాయి. కాబట్టి బిడ్డ, ఈ ఒక్క పని చేసావంటే చాలు, నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ కళ్ళ ముందు ఉంటుంది. చేస్తావు కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.